న్యూస్ నైన్ టీవీకి స్వాగతం. అనంతపురం జిల్లా యాడికి మండల కేంద్రంలోని యాడికి గ్రామంలోని చిన్న వేపమాను వీధిలోని శివాలయం దగ్గర శనివారం రోజు చేనేత కార్మికుల సమస్యలపై జాతీయ చేనేత ఐక్య వేదిక జిల్లా కన్వీనర్ మామిళ్ల నారాయణ స్వామి ఆధ్వర్యంలో చేనేత కార్మికులతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా మాస్టర్ వ్యూవర్స్ గత ఐదు మాసాల నుంచి తగ్గించిన చీరల కూలీ రేట్లను పెంచాలని, డిజైన్ బట్టి వంద నుంచి రెండు వందలు మూడు వందల వరకు అంతకు మించి ఇంకా తగ్గించడంతో పాటు డిజైన్ మార్పులు చేస్తూ అందుకు అయ్యే ఖర్చులను కూడా కార్మికులు భరించాల్సినటువంటి పరిస్థితి ఉంది. సకాలంలో చేనేత కార్మికులకు ఇవ్వాల్సినటువంటి కూలీ డబ్బులు కూడా ఇవ్వకుండా మాస్టర్ వ్యూవర్స్ కార్మికులను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. డిజైన్ మార్పిడి ఖర్చుల మాస్టర్ వ్యూవర్స్ భరించాలి. దసరా పండుగకు ఈనాములు ఇచ్చే సాంప్రదాయం ఉంది, అది అమలు చేయాలి. గత ప్రభుత్వంలో ప్రతి చేనేత కార్మిక కుటుంబానికి చేతన్న నేతన్న నేస్తం ద్వారా రెండు వేల ఇరవై నాలుగు వేలు నేరుగా బ్యాంకు ఖాతాలో జమ అయ్యేది. ప్రస్తుతం ఎన్డీఏ భాగస్వామ్యం ప్రభుత్వం చేనేత కార్మికులకు వంద యూనిట్లు ఉచిత విద్యుత్ అమలు చేస్తున్నప్పటికీ రెండు వందల యూనిట్లకి పెంచాల్సిన అవసరం ఉంది. చేనేత కార్మికులకు యాభై మంది చేనేత కార్మికులతో నూతన సహకార సంఘాలను ఏర్పాటు చేయాలి. ఎన్హెచ్డిసి పట్టు రాయితీ పదిహేను పర్సెంట్ ప్రతి చేనేత కేంద్రంలో ఏర్పాటు చేయాలి. చేనేత కార్మికులకు ఎలాంటి పూచీకత్తు లేకుండా చేనేత చేనేత ముద్రలు రుణాలు ఐదు లక్షల రూపాయలు యాభై శాతం సబ్సిడీతో ఇవ్వాలి. ప్రభుత్వమే చేనేత కార్మికులు తయారు చేసినటువంటి చీరలలోనూ కొనుగోలు చేసి చీరల గిట్టుబాటు ధర కల్పించి కొనుగోలు చేయాలి. ఈ నెల ఇరవై మూడున చేనేత ధర్నాలో ప్రతి చేనేత కార్మికుడు పాల్గొనడంతో పాటుగా ఆ రోజు ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు చేనేతకు సంబంధించినటువంటి మగ్గం నేయడం కానీ, జరిగిపోవడం కానీ, వీడ్కోలు చుట్టడం కానీ, అచ్చులు అతకడం కానీ ఎలాంటి చేనేతకు సంబంధించినటువంటి పనులు చేయకుండా స్వచ్ఛందంగా చేనేత కార్మికులంతా ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలోని జాతీయ చేనేత ఐక్య వేదిక మండల కన్వీనర్ కోదండరావు, హాజీపీరా, చారగుండ నరసింహ, పి రామాంజనేయులు, వెంకటేషు, కృష్ణప్రసాద్, వాసుదేవు, చంద్రశేఖరు, రామకృష్ణ తదితర చేనేత కార్మికులందరూ కూడా పాల్గొనడం జరిగింది.
నేతన్న నేస్తం ఇరవై నాలుగు వేల రూపాయలని నేతన్న నేస్తం ఇరవై నాలుగు వేల రూపాయలని ఉచిత విద్యుత్తు
వెంటనే వెంటనే అమలు చేయాలి.
ఉచిత విద్యుత్ రెండు వందల యూనిట్లు
అమలు చేయాలి.
అమలు చేయాలి. రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇవ్వాలి.
అమలు చేయాలి.
చేనేత కార్మికులకు ముద్రా రుణాలని ఇవ్వాలి.
ఇవ్వాలి.
చేనేత కార్మికులకు ముద్రా రుణాలని ఈరోజు యాడికి అనంతపురం జిల్లా యాడికి మండల కేంద్రంలోని యాడికి గ్రామంలోని చిన్నవేపమాన వీధి, లాలేప కాలనీ, కొండకింద వీధి, అంతరాల వీధి, రామస్వామి గుడి వీధి, ఈ కాలనీలోని చేనేత కార్మికులతో ఈ శివాలయం నందు ఈరోజు జాతీయ చేనేత ఐక్యవేదిక ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించాము.
ఇవ్వాలి.
ఇప్పుడు సోమవారం ఇరవై మూడో తారీఖు సోమవారం జరిగే ధర్నా కార్యక్రమానికి యాడికి మండలంలోని చేనేత కార్మికులు పెద్ద ఎత్తున తరలి రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజు జరగబోయే ధర్నా కార్యక్రమానికి స్వచ్ఛంద కార్మికులు రావడంతో పాటు ఆ రోజు మూడు గంటల పాటు, అంటే ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా తాము చేసేటటువంటి కార్య కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో, అంటే మగ్గం నేయడం, రాట్నాలు చుట్టడం, వార్పులు అంటు పెట్టడం, అచ్చులు అతకడం ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా తను స్వచ్ఛందంగా ఆ రోజు మూడు గంటల పాటు స్తంభింపజేసి ధర్నా కార్యక్రమంలో పాల్గొని మన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటి పరిష్కారం కోసం చేనేత కార్మికులు పెద్ద ఎత్తున తరలి రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అక్కడికి కూడా మాస్టర్ వీవర్స్ ప్రభుత్వం నుంచి స్పందన రాకపోతే మరి ఈ నెల ముప్పై తారీఖున అనంతపురం జిల్లా కలెక్టరేట్ వద్ద, రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాల్లోని కలెక్టరేట్ల వద్ద జాతీయ చేనేత ఐక్యవేదిక ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్నాము. అప్పటికి కూడా మా సమస్య పరిష్కారం కాకపోతే అక్టోబర్ నాలుగో తారీఖున యాడికి మండల కేంద్రంలో నాలుగో తారీఖున నిరవధిక దీక్షలు కూడా ప్రారంభించడానికి సన్నాహాలు చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వము, మాస్టర్ వీవర్స్ తక్షణం స్పందించి ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. చేనేత కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
చేనేత కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
చేనేత కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.